సర్కిల్ నుంచి వారధి వెళ్ళే వైపు ఈ పై వంతున భగత్ సింగ్ ఇవన్నీ పెట్టారు, భలే పెట్టారు. మనం డౌన్లోంచి వెళ్తున్నాం. ఝాన్సీ లక్ష్మీబాయి, భగత్ సింగ్, కిందంతా ప్లాంటేషను. బా ఇక్కడ దిగిపోయారు, మనం ఇటు నుంచి వచ్చాం.
B B B B
అబ్బా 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 అను మళ్ళీ అను.
B B B B.
Sunday ట్రాఫిక్గానే ఉంది. బా ఈ మొక్కలు మాత్రం భలే నాటాయండి. రైట్ సైడ్ చూపించు, అసలు భలే ఉన్నాయి మొక్కలు. చక్కగా కట్ చేసి మున్సిపల్ వాళ్ళు కూడా బాగా చేస్తున్నారు ఇవన్నీ.
డాడీ వద్దన్నారు.
బా భలే ఈ అసలు ఈ పైన ఫ్లైఓవర్లు వేస్తుంటే అసలు రూట్ కూడా ఇలా తిరిగినట్టు ఉంది. హైదరాబాద్ అంతా అయ్యేగా ఫ్లైఓవర్లు. ఇప్పుడు మన Bezawada కు కూడా ఇలాంటివి పడితే బాగుంటుంది. అదేంటి ఎన్టీఆర్ బస్ స్టాండ్. లాస్ట్ ఇక్కడ నుంచి కృష్ణానది. బా మన కృష్ణమ్మ ఇసుక తెన్నెలు, ఇసుక కృష్ణానదిలో ఇసుక దిబ్బలు చూడండి తెన్నెలు. వావ్ వావ్, ఏమి నేచర్ అండి, ఏమి నేచర్ అండి. Bezawada లో ఉండి మనం అసలు ఇదంతా టూరింగ్ స్పాట్గా కూడా పెడితే చాలా బాగుంటుంది. మన ఏపీలో ఎన్ని టూరింగ్ స్పాట్లు ఎన్ని చేయొచ్చు. వావ్ వావ్, ఇటువైపు ఏమో కొండలు, అటువైపు వచ్చేటప్పుడు చూద్దాం, వచ్చేటప్పుడు అటు చూద్దాం, అటు ఎంత కొండలు. అసలు ఇటు కూడా చూద్దాం, రైట్ సైడ్ అంతా
ఏదండి మొన్న
శివలింగం కూడా ఉండాలి కింద ఎక్కడో ఈ ఇసుక ఈ నీళ్ల మధ్యలోనే ఇవాళ ఎప్పుడో చూసినట్టు గుర్తు. ఎన్ని టూరింగ్ స్పాట్లు చేయాలండి అసలు, భలే ఉంటది. అబ్బా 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 మధ్యలోంచి ఎలా వెళ్తుందో ఎలా. మనం రోజు బెజవాడలో ఉండి ఇవి చూడం, ఎక్కడికో వెళ్తూ ఉంటాం. డ్రోన్ కెమెరా ఉంటే అసలు భలే ఉంటది ఈ స్పాట్, ఆ స్పాట్. అబ్బా అబ్బా ఆ గ్రీనరీ కానీ అది కానీ ఎక్కడెక్కడయో చూసి అబ్బా అబ్బా అంటూ ఉంటాం. అదే కాల్సే ఇంకా
బాగుంది. వావ్.
వస్తుంటే
So మన స్పాట్స్
అక్కర్లా
బాబా.
పైగా చివరి నుంచి మనం ఈ యొక్క టీవీ వాటిలో చూసి అబ్బా అబ్బో అనుకుంటాం. మన బెజవాడికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది, బెంజ్ సర్కిల్ దూరంలో. ఇక్కడెక్కడో డౌన్లో శివలింగం కూడా ఒకటి ఉందండి, ఆ సెలయేరు పక్కనే ఉండేది. అదేంటో కింద ఇల్లు మరి టెంపుల్ ఏదో కట్టుకున్నాడు, ఏదో రాశారు చూద్దాం,
టెంపుల్
ఏదో రాశారు చదువు.
భవానీ శంకర దేవాలయం, జలశంకర దేవాలయం అండి అది.
ఆ అదే అనుకుంటా, జలశంకర
ఆ, అవును.
అదే అనుకుంటా శివుడు చూసి.
In two hundred meters, use the left two lanes to take the exit toward.
On చేశాను, ఆగండి. అమ్మా ఆగమ్మా.
ఫంక్షన్ నుంచి రిటర్న్ అయిపోయామండి. వారధి అవతల అబ్బా మన సీనరీ, మన బెజవాడ సీనరీ చూడండి అసలు. ఎక్కడెక్కడి నుంచో ఔరా అంటాం మనం, ఎక్కడెక్కడికో చూసి టీవీల్లో అక్కడికి వెళ్ళి అసలు ఇక్కడ టూరింగ్ స్పాట్ చేస్తే భలే ఉంటుంది. పైగా అక్కడ అంబేద్కర్ విగ్రహం కనిపిస్తుంది, కొండలు, అంబేద్కర్ విగ్రహం. ఏమి సీనరీ అండి మన బెజవాడ. ఈ బెజవాడ గాలి వేరు, మన వాళ్ళందరికీ తెలుసు. మనం ట్రైన్లలో వెళ్ళిన బెజవాడ రాగానే అదొక రకంగా మనకు ఉంటుంది. బెజవాడ దిగంగానే అసలు అబ్బా అనిపిస్తుంది. అలాగే మనకి ఈ కారులో మనం ప్రయాణం చేసిన మన బెజవాడ ఎడ్జ్ వస్తుంటే ఊపిరి పీల్చుకుంటాం. ఇక్కడ దిగి వాటర్ తాగితే అదొక రకం. ఎంత ఎక్కడికి వెళ్ళినా వేరే ఊళ్ళు వేరే ఊళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రాంతాలు వెళ్ళినా బా ఆ కొండ మించి కరువు. మన బెజవాడ సొంతం అండి. ఇక్కడ ఇక్కడ మనుషులు కానీ మనం కానీ ఎక్కడికి ఏ ప్రాంతానికి వెళ్ళినా పెట్టు పెట్టు.
శంకర్.
తిరిగి మనం Bezawada వచ్చి ఇక్కడ మంచినీళ్ళు, ఈ కృష్ణమ్మ నీళ్లు తాగితే బయట వాళ్ళు కూడా అదే అంటారు, బా అదో అదొక సాటిస్ఫాక్షన్ బెజవాడలో అంటారు. మనకైతే ఎన్ని ఊళ్ళు ఎక్కడికి తిరిగినా Bezawada దిగి మనకి అసలు మంచినీళ్ళు తాగితే చాలండి, ఎంత బాగుంటుందో. ఇక్కడ నర్సరీ ఒకటి ఉంటుంది, అసలు చాలా బాగుంటాయి మొక్కలు కూడా తక్కువకు వస్తాయి, ఫేమస్ ఇది. ఇంకా ముందు నర్సరీ, అబ్బో మళ్ళీ అన్న క్యాంటీన్లు బిగిన్ అవుతున్నాయి మంచిగా. అదిగో అన్నా క్యాంటీన్, వావ్. ఇగో అన్నా క్యాంటీన్ పక్కనే మొక్కలు అసలు ఎలా ఉన్నాయి చూడండి, ఒక్కొక్క మొక్క. ఆంజనేయ స్వామి మొక్కలు కూడా ఫేమస్ ఇక్కడ. ఇగో ఎన్ని మొక్కలు, అబ్బా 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 మొక్కల ఇది నర్సరీ, అది ఫేమస్ అది మన వారధి దగ్గర మొక్కలు. అటువైపు కృష్ణలంక,
కొంచెం మంచిది.
బెంజ్ సర్కిల్కి వెళ్తున్నాం.
తాగరు.
Bezawada మనం చెప్పుకోదగిన, మనం గర్వంగా చెప్పుకోదగిన ఏరియా బెంజ్ సర్కిల్. అందుకే మనం గర్వంగా బెజవాడలో ఉంటున్నాం అని చెప్పుకుంటున్నాం. ఎక్కడికి వెళ్ళినా మన Bezawada వేరు. అటు లోపలికి వెళ్తే విలేజ్ సిటీ వాతావరణం తలపిస్తుంది. అన్నీ అన్నీ కలిపి కట్టుగా మనం Bezawada అని చెప్పుకోవచ్చు. పైనుంచి ఫ్లైఓవర్ కర్వ్ చూడు అసలు ఎంత బాగుందో. బా ఇలాంటి ఫ్లైఓవర్లు వేస్తే మనకు అటు ట్రాఫిక్ తగ్గుతుంది, చూడటానికి కూడా ఎంత బాగుంటుందో లోపల. అదిగో బెంజ్ సర్కిల్ వచ్చామండి, లెఫ్ట్కి తిరిగి వెళ్ళిపోవచ్చు. ఈ పెట్రోల్ బంక్ అమ్మట వచ్చేసాం. ఆ బెంజ్ సర్కిల్ అటు ప్యాంటాలూన్స్ అది వచ్చేసాం మన Benz circle. Bye and thank you for watching. Bandar road కూడా అసలు ప్లాంటేషన్ మాత్రం బాగా పెట్టాడు.